మూడుముళ్ల బంధం Part-99. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ పేరు మీద ఉన్న మొత్తం 60% షేర్స్ అన్ని ఈ వైష్ణవి రుద్రప్రియ పేరుపై రాస్తున్నట్టు నువ్వే నీ స్వహస్తాలతో నాకు రాసి ఇచ్చావు అని అంటుంది వైష్ణవి. ఆ మాట వినగానే చక్రధర్ అక్కడికే కుప్పకూలిపోతాడు. ఈ విషయం తన బాస్ అయిన విరాస్కి తెలిస్తే తనని ఒక్క నిమిషం కూడా ప్రాణాలతో ఉంచడని ఒక పక్క భయం వేస్తుంటే ఏమీ మాట్లాడకుండా అలాగే కూర్చునిపోతాడు చక్రధర్. విరాస్కి ముందు బాగా కోపం వచ్చినా కూడా వైష్ణవిలో ఉన్న టాలెంట్ చూసేసరికి తన కోపం అంతా కూడా పోయి వైష్ణవిని అలాగే చూస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నీ అందానికి నేను ఫిదా అయ్యాను, ఇప్పుడు నీ తెలివికి నేను అంతకంటే ఎక్కువ నీకు పడిపోయాను. ఇంకా నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, నువ్వు నా దానివే అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోతాడు విరాజ్. అక్కడున్న షేర్ హోల్డర్స్ అందరూ లేచి గట్టిగా క్లాప్స్ కొడతారు. వైష్ణవి అందరి వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి క్లాప్స్ అన్ని ఆపేసి మౌనంగా నుంచునుంటారు. వైష్ణవి మళ్ళీ గట్టిగా నిషాన్ అని పిలిచేసరికి నిషాన్ అక్కడున్న షేర్ హోల్డర్స్ అందరి ముందు కొన్ని పేపర్స్ పెడతాడు. షేర్ హోల్డర్స్ అందరూ ఆ పేపర్స్ చూడగానే వాళ్ళ ముఖాల్లోకి మళ్ళీ వెలుగు వచ్చి వైష్ణవి వైపు చాలా ఆప్యాయంగా చూస్తూ ఉంటారు. వైష్ణవి షేర్ హోల్డర్స్తో, మీరు వాడు చంపేస్తాను అని అనగానే మీ మనస్సాక్షిని చంపుకుని వాడికి మీ షేర్స్ని రాసిచ్చారని నాకు తెలుసు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అందుకే వాడు మిమ్మల్ని భయపెట్టి ఎలా అయితే షేర్స్ వాడి పేరు మీద రాయించుకున్నాడో నేను కూడా అదే షేర్స్ని అడ్డు పెట్టుకుని ఆ షేర్స్ అన్నీ నా పేరు మీదకి వచ్చేటట్టు రాయించుకున్నాను. మళ్ళీ వాటన్నింటినీ ఎవరి షేర్స్ వాళ్ళకి వచ్చేటట్టుగా డాక్యుమెంట్ ప్రిపేర్ చేయించాను, వాటిపైన సైన్ చేయండి అని చెబుతుంది వైష్ణవి. అందులో ఒక ఏజ్డ్లో ఉన్న వ్యక్తి వైష్ణవి వైపు చూసి, అమ్మా, మేము ఇప్పటి వరకు చాలా భయపడ్డాము, బాధపడ్డాము. ఇన్ని సంవత్సరాల నుండి మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్న సూర్యనారాయణ గారిని మోసం చేశామని బాధతో వారం రోజుల నుంచి మనశ్శాంతి లేకుండా ఉన్నాము.
కానీ మాకు నీ పైన నమ్మకం ఉంది. నువ్వు తప్పకుండా ఏదో ఒకటి చేస్తావని అనుకున్నాము. మేము అనుకున్నట్టుగానే నువ్వు మా అందరికీ మళ్ళీ తిరిగి మా షేర్స్ని మాకు వచ్చేటట్టు చేశావు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి తల్లి అని చెబుతాడు ఒక షేర్ హోల్డర్. వైష్ణవి సీరియస్గా ఇంకోసారి ఇలాంటి చెత్త వెధవలు బెదిరిస్తే భయపడకుండా వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చెయ్యండి అని చెప్పి అక్కడున్న గాగుల్స్ తీసుకుని తన కళ్ళకి పెట్టుకుని అంతే స్పీడుగా వచ్చిన దారిన తన ఆఫీస్కి వెళ్ళిపోతుంది వైష్ణవి. ఒక పెద్ద తుఫాను వచ్చి వెలిసిపోయినట్టు ఉంది అక్కడి పరిస్థితి. ఒకసారి మనం గతం నుండి బయటకు వచ్చేద్దాం. రిషి చెప్తున్న మాటలు విని విక్రమ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. అసలు వైష్ణవిని ఆ విధంగా ఊహించలేదు విక్రమ్. తను యుఎస్లోనే ఒక పెద్ద కంపెనీ CEO, అలాగే టాప్ బిజినెస్ మ్యాన్ సూర్యనారాయణ గారి కూతురు వైష్ణవి అని తెలిసేసరికి విక్రమ్ ఏమీ మాట్లాడకుండా అలాగే ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. సూర్యనారాయణ ఈ పేరు విక్రమాదిత్యకి బాగా తెలిసిన పేరు. ఎవరి పేరునైతే ఇంట్లో పలకకూడదని వాళ్ళ అమ్మ చెబుతుందో అతను ఈ సూర్యనారాయణ అని తెలియగానే విక్రమ్ నోట్లో నుండి మాట రావడం లేదు. సూర్యనారాయణమూర్తి మరియు రాధారమణి వీళ్ళిద్దరి గురించి తన ఇంట్లో తన తల్లిదండ్రులు చిన్నప్పుడు చాలాసార్లు గొడవ పడటం విక్రమాదిత్యకి తెలుసు. కానీ వాళ్ళు కూడా ఇక్కడే కాలిఫోర్నియాలో ఉంటున్నారంటే విక్రమ్ ఆలోచనలన్నీ చాలా స్పీడ్గా తిరుగుతున్నాయి. అంటే వైష్ణవి నాకు మరదల, రాధారమణి నాకు అత్త, స్వయాన మేనత్త, మేనత్త కూతురు వైష్ణవి రుద్రప్రియ అని తలుచుకోగానే విక్రమ్ ఫేస్లో స్మైల్ వచ్చేస్తుంది. తను వైష్ణవికి బావ అవుతాడని తెలియగానే ఫస్ట్ టైం వైష్ణవి దగ్గరికి వెళ్ళాలని ఎంతో అనిపిస్తుంది విక్రమ్కి. విక్రమాదిత్య తండ్రి చిన్నప్పుడు ఒకసారి విక్రమ్కి చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. తనకి ఒక చెల్లెలు ఉండేదని, కానీ చదువుకునే రోజుల్లోనే ఒక అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయిందని, ఆ రోజు నుండి వాళ్లతో మొత్తం సంబంధం కట్ అయిపోయిందని చెప్పిన మాటలు గుర్తుకు రాగానే విక్రమ్ సంతోషం మాటల్లో చెప్పలేకపోతున్నాడు.
తను ప్రేమించింది తన మేనత్త కూతురైన వైష్ణవిని అని తెలిసేసరికి వెంటనే ఈ విషయం వాళ్ళ నాన్నకి చెప్పాలని, తన చెల్లెలు ఏమైపోయిందో అని వాళ్ళ నాన్న తన చిన్నప్పటి నుండి ఇంకా బాధని అనుభవిస్తున్నాడని అనుకుంటాడు. మళ్ళీ వైష్ణవి పేరెంట్స్ చనిపోయారని గుర్తుకు రాగానే మౌనంగా ఉండిపోతాడు. అంత డేర్గా ఉండే వైష్ణవి అసలు ఇలాంటి పరిస్థితుల్లోకి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు విక్రమ్కి. అంత పెద్ద మాఫియా డాన్ అయిన విరాజ్ సింహ వైష్ణవిని ఎంత భయపెట్టకపోతే తనిలా అయిపోయింది అని గుర్తుకు రాగానే విరాజ్ సింహాని ఇప్పటికిప్పుడే చంపేయాలన్నంత కోపం వస్తుంది విక్రమాదిత్యకి. అలాగే విక్రమాదిత్యకి తనపై తనకి చాలా కోపం వస్తుంది. వాళ్ళ అమ్మ చెప్పిన మాటల వలన తన అత్త ఎక్కడ ఉందో కూడా కనుక్కోలేదని, అలా కనుక్కుంటే ఈరోజు వైష్ణవికి ఈ పరిస్థితి వచ్చేది కాదని, తన అత్తయ్య మావయ్య కూడా తన వైష్ణవితో పాటే ఉండేవారని అనుకోగానే కళ్ళంట నీళ్లు వస్తూ ఉంటాయి విక్రమాదిత్యకి. ఫస్ట్ టైం విక్రమాదిత్య కళ్ళల్లో నీళ్లు చూసిన రిషికి అర్థం కావడం లేదు విక్రమాదిత్య ఎందుకు బాధపడుతున్నాడు. కానీ విక్రమాదిత్యని ఎట్టి పరిస్థితుల్లోనూ కదపకూడదని అనుకుంటాడు రిషి. విక్రమ్ అలాగే కొంతసేపు కళ్ళు మూసుకుని తర్వాత రిషి వైపు చూసి, వైష్ణవి ఈ పరిస్థితికి రావడానికి కారణం విరాజా అని సీరియస్గా గంభీరంగా అంటాడు. వెంటనే రిషి, అవును, నాకు కూడా విరాజ్ గురించి తెలియదు. నేను అప్పుడే కొత్తగా కంపెనీ స్టార్ట్ చేశాను. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ దగ్గరికి నేను కాపాడిన వ్యక్తి పంపిస్తుంటే నేను ఎంతో సంతోషంగా అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది అతనొక పెద్ద మాఫియా డాన్ అని. అలాగే అతను వైష్ణవి విషయంలో ప్రవర్తించిన తీరు చూస్తే నువ్వు వెంటనే వెళ్ళి ఆ విరాజ్ని చంపేస్తావు అని కోపంగా అంటాడు రిషి. వెంటనే విక్రమాదిత్య సీరియస్గా ఏం చేశాడు వైష్ణవి విషయంలో అని ఇంకా గంభీరంగా అంటాడు. ఒకసారి మళ్ళీ మనం గతంలోకి వెళ్ళిపోదాం. అందరూ షాక్ అయ్యారా? వైష్ణవి విక్రమాదిత్యకి మరదలవుతుంది. అలాగే విక్రమాదిత్య వైష్ణవికి బావ అవుతాడు.
హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.